Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. అమిత్ షా కాళ్ళు మొక్కిన బాబు ఎంతటి దారుణం! నేటి రాజకీయాలు ఎలా ఉన్నాయి అంటే ఏది వాస్తవం, ఏది అబద్ధం, మరి ఏది అవసరం, ఏది అత్యవసరం, ఇవన్నీ ఖచ్చితంగా పాటించాలి. ముఖ్యంగా రాజకీయ పార్టీలు ఎన్నికల సమయం దగ్గర పడుతుందంటే ప్రజలని ఎన్ని రకాలుగా మోసం చేయొచ్చు అనే విధానంలోనే ఉంటున్నారు. కానీ అసలు మామూలుగా రాజకీయాల్లోకి ఎందుకు వస్తారు ఎవరైనా? ఎన్ని రకాలుగా సేవలు అందించవచ్చు అనేది. కానీ ఎన్ని రకాలుగా మోసాలు చేయొచ్చు, ఎన్ని రకాలుగా వాళ్ళని నమ్మించవచ్చు, ఎన్ని రకాలుగా ద్రోహం చేయొచ్చు, ఇదే ఆలోచనలో రాజకీయ పార్టీలు ఉంటున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ఇంతకీ విషయం ఏంటి అంటే నిన్న మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళిన సంగతి తెలిసిందే. అసలు ఆయన ఢిల్లీ వెళ్ళారో లేదో, అక్కడ అసలు ఇంకా అమిత్ షా గారిని కలిసారో లేదో, కలవను కూడా కలవలే. ఇంకా కలవకముందే ఒక పోస్ట్ రిలీజ్ అయింది. ఆ పోస్ట్ ఏంటి అంటే అమిత్ షా గారి కాళ్ళ మీద చంద్రబాబు నాయుడు గారు పడ్డారట. సో ఆ పోస్ట్ ఒకటి వచ్చింది బయటికి, అది వైరల్ చేసేస్తున్నారు. నిజంగా సరే అమిత్ షా గారి కాళ్ళు మొక్కారు అనుకుంది చంద్రబాబు నాయుడు గారు, తప్పేమన్నా ఉంటుందా? అయితే ఇక్కడ వయసు రీత్యా చంద్రబాబు నాయుడు గారిదే కొంచెం ఎక్కువ వయసు అనుకుంటా, కానీ అమిత్ షా గారి కాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మొక్కారు అనేది పోస్ట్ వచ్చింది. అసలు కలవకుండానే కాళ్ళు ఎలా మొక్కుతారు? దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆ పోస్టు వాస్తవమా కాదా అనేది. అక్కడేమో అమిత్ షా గారు పార్లమెంట్లో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు వేరే చోట దిగారు. ఆయన అక్కడ దిగారు కానీ కలిసి కలవక ముందే పోస్ట్ రిలీజ్ చేశారు, ఇదిగో ఇట్లా కాళ్ళు మొక్కుతున్నారు అని చెప్పేసి. అసలు కాళ్ళు మొక్కవలసిన అవసరం ఏంటి? చంద్రబాబు నాయుడు గారి పైన ఏమన్నా కేసులుండి వాయిదాల మీద వాయిదాలు తిరుగుతూ ఉన్నారా? ఎందుకని? ఆయన మీద హత్య ఆరోపణలు ఏమైనా ఉన్నాయా? పోనీ ఇంకా ఏమైనా ఇతర కేసులు ఉన్నాయా? సో ఎందు గురించి కాళ్ళ మీద పడాలి? అసలు దీనిని బట్టి ఈ పోస్టులు క్రియేట్ చేసిన వాళ్ళని ఏమనాలి? సో దాని నుంచి ప్రజలకు ఏమని సందేశం ఇస్తున్నట్లుగా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు ఈ పోస్టు ఎవరు పెట్టినట్లుగా అనుమానించాలి చెప్పండి? చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పోస్టు పెడితే ఎవరు పెడతారు? చంద్రబాబు నాయుడు గారు అంటే నచ్చని వారే పెట్టాలి. చంద్రబాబు నాయుడు గారు అంటే నచ్చని వారు ఎవరు? సరే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, ఆయనకు అంత సమయం లేదు, చంద్రబాబు నాయుడు గారి మీద కాన్సన్ట్రేట్ చేసే అవకాశం కూడా లేదు ఆయన చెప్పేసి ప్రక్కన పెడదాం. పోనీ పవన్ కళ్యాణ్ గారు అనుకుందామా? లేదా జనసేన పార్టీ నాయకులు అనుకుందామా? లేదా జన సైనికులు అనుకుందామా? ఎవరు అనుకుందాం? వాళ్ళేమో ఆల్రెడీ పొత్తులో ఉన్నారు. ఇక బీజేపీ వెళుతుంది, బీజేపీ దగ్గరికి. బీజేపీ వాళ్ళు పెడతారా? పెట్టరు. సో వైసీపీ పెట్టలేదు, బీజేపీ పెట్టలేదు, జనసేన పెట్టలేదు. పోనీ కాంగ్రెస్ పార్టీలు షర్మిల ఏమైనా పెట్టారా? ఎవరు పెడతారు? షర్మిల గారికి అంత అవసరం ఏముంటుంది? సో దీనిని బట్టి ఇక్కడ ఎవరో కావాలని చేశారు.
సో అది వైసీపీ వాళ్ళు మాత్రం కాదు అని చెప్పేసి వాళ్ళు చెప్పుకోవచ్చు. సో నిజంగా ఎవరు పెట్టి ఉండాలి మరి? సో దీనిని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? గట్టిగా వాళ్లే పెట్టారు వీళ్ళే పెట్టారు అని చెప్పడానికి బలంగా ఏమి ఆధారాలు లేవు. కానీ రాజకీయాలు ఎంత దౌర్భాగ్యంగా ఉన్నాయి అనేది మాత్రం ప్రత్యక్షంగా కనపడతా ఉన్నది. అసలు ఆ సిచ్యువేషన్ ఏంటి అక్కడ? చంద్రబాబు నాయుడు గారు ఏదో అమరావతి నిర్మాణ సమయంలోనో లేకపోతే అప్పుడు కొబ్బరికాయ గుట్ట సమయంలోనో ఎక్కడ గుడికి వెళ్ళిన సమయంలోనో ఒక పోస్ట్ అది ఆయన ఒంగోని ఉన్నది, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమిత్ షా గారికి అటాచ్ చేశారు. మీరు కనుక ఆ పిక్చర్ని క్లీన్గా గమనిస్తే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఆ నుంచొని ఉన్న పొజిషన్లోది, అమిత్ షా గారు నుంచున్న గ్రౌండు, ఆ రెండింటికి కొంత డిఫరెన్స్ ఉంటుంది. అఫ్కోర్స్ పోస్ట్ కాబట్టి అంత కీన్ అబ్జర్వేషన్ పెద్దగా తెలియదు అనుకోండి, మనం చూసి ఆ ఫోన్లో కానీ టీవీల్లో కానీ ఆ విధంగా ఉంది. సో ఇక ఇవాళ టెక్నాలజీ పెరిగిపోయింది అంటే ఆ టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించాలి? అసలు రాజకీయ నాయకులు కుట్రపూరితంగా ఎందుకు ఆలోచించాలి? ఏదైనా చేస్తే ప్రజలకు మంచి చేద్దామన్న ఆలోచనలో ఉండాలి, కానీ ప్రజలను మోసం చేద్దామా, వాళ్ళని ఒక భ్రమలో పెడదామా అనే ఉద్దేశంలోనే ఇట్లాంటివన్నీ కూడా పోస్టుల మీద పోస్టులు పెడతా ఉంటే చివరికి ఇంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారా అని చెప్పేసి ప్రజలైతే అనుకుంటూ ఉంటారు. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి? ఏ ఒక్కరైనా సరే ప్రజలకి ఏం సేవ చేశాము, ఏ విధంగా పరిపాలించాము అనేది ఇంపార్టెంట్. ఎవరిని ఎలా అవమానించాము, ఎవరి మీద దాడులు చేశాము, ఎవరి మీద అవమానకరమైన పోస్టులు పెట్టాము, ఇట్లాంటివన్నీ కూడా ప్రజలకి అనవసరం. సో ఇక్కడ ఇట్లాంటి పోస్టులు ఎవరైతే పెట్టారో కానీ, అంటే ఏ పార్టీకి లబ్ధి చేకూర్చాలని పెట్టారో కానీ ఆ పార్టీకి అయితే తీవ్రమైన నష్టం వాటిల్లుతుంది. సరే, ఎలా ఉంటుందో తెలుసు కదా, ఎవరు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారనేది పెద్దలు చెప్పిన సామెత. ఇప్పుడు అదే తరహా రాజకీయాలన్నీ నడుస్తూ ఉన్నాయి. సో ఇక భవిష్యత్తులో కూడా ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి చేతిలోనో లేకపోతే పవన్ కళ్యాణ్ గారి చేతిలోనో ఏదో ఒక ఆయుధం పెట్టేసి ఏదో హత్య చేసినట్టుగా కూడా పోస్టులు పెట్టినా ఆశ్చర్యపడనక్కర్లేదు. ఇక టెక్నాలజీ పెరిగింది కదా, ఇదిగో అలా చేశారు, ఇలా చేశారు, ఆ హత్య చేశారు, ఈ హత్య చేయడానికి ట్రై చేశారు అని చెప్పేసి చెప్పినా చెప్తారు. సో మొత్తం మీద ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్తున్నారు అనగానే ఎవరికి భయం? ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకే భయం. ఏంటి అంటే, ఇక్కడ ఒకవేళ బీజేపీ కనుక తెలుగుదేశం పార్టీతో పొత్తులోకి వెళితే వైసీపీకి దూరం అయిపోయినట్లే. ఇక అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, వైసీపీ పరిస్థితికి అంతేనా అనే ఉద్దేశం మీద ఇట్లాంటివన్నీ కూడా చేసి ఉండవచ్చు అని చెప్పేసి మరికొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇక్కడ మొత్తం మీద ఈ విషయంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక ఆల్మోస్ట్ ఆల్ అఫీషియల్గా చెప్పలేదు, కానీ బీజేపీ, జనసేన, టీడీపీ కలిసే ప్రయాణిస్తున్నాయి అనేది కొండబద్దలు కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇక సీట్ల పంపకాలు అవి ఇవి మాత్రమే, ఎన్ని సీట్లు, ఎన్ని ఎమ్మెల్యేలు, ఎన్ని ఎంపీలు అనేది మనం కూడా నిన్న చేసాం. 9 ఎమ్మెల్యే సీట్లను 5 ఎంపీ సీట్లు అని చెప్పేసి మనకు తెలిసిన అంతర్గత సమాచారం మేరకు.
సో అది 5 అవుతాయా 4 అవుతాయా కానీ ఎంపీలు వాళ్ళు ముఖ్యంగా కోరుకుంటున్నది. సో ఆ ఎంపీ అభ్యర్థులు అవి ఎవరు ఏంటి అనేది మనం తర్వాత సపరేట్గా ఒక వీడియోలో మాట్లాడుకుందాం. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు 40 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఎప్పుడూ ఎటు కని విరిగి ఎరుగుని వింత ప్రచారాలు, వింత కార్యక్రమాలు అయితే మాత్రం ఆయన పైన దుష్ప్రచారాలు బ్రహ్మాండంగా చేసుకుంటూ ఉంటున్నారు. సరే, ఎవరు ఎన్ని దుష్ప్రచారాలు చేసినా ప్రజలు మభ్యపెట్టలేరు, ప్రజలకు అన్నీ తెలుసు, ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ఎవరు తప్పు, ఎవరిది ఒప్పు, ఎవరు ఎవరిని విమర్శించుకుంటున్నారు, ఎందుకు విమర్శిస్తున్నారు, అసలు షర్మిల గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్ళారు, ఏంటి, ఇవన్నీ కూడా ప్రజలు బేరీజు వేసుకోకుండా గుడ్డిగా వెళ్ళిపోయి ఓటేయరు కదా. సో ఓవరాల్గా ఎన్నికల సమయం వచ్చేసరికి ఆ దౌర్భాగ్యం ఎలా ఉంది అంటే ఈ విధంగా పోస్టుల మీద పోస్టులు, ఫేక్ పోస్టులు అనమాట అన్నీ. ఒకటన్నా ఒరే వార్తలన్నా నిజాలు చెప్పండి, ప్రజలకు తెలియజేయండి అంటే ఫేక్ పోస్టులు మాత్రం బ్రహ్మాండంగా పెట్టుకుంటూ ఉండారు. సో ఎవరు ఎన్ని పోస్టులు పెట్టుకున్నా అంతిమంగా ఆ నిర్ణయాధికారులందరూ కూడా ప్రజలే. సో ప్రజలు ఎవరికి పట్టం కడితే వాళ్ళకే అధికారం అయితే వస్తుంది. చూద్దాం మరి ఎవరికి ప్రజలు ఆశీర్వదించి అధికారం ఇస్తారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అమిత్ షా గారి కాళ్ళు మొక్కిన చంద్రబాబు అని చెప్పేసి ఏదైతే పోస్ట్ వచ్చిందో, ఇంత దారుణం దరిద్రమైన రాజకీయాలు కూడా జరుగుతున్నాయి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.